ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా బ్రతుకునేస్తమా, ఆ గొప్ప నీకు తెలుస్తుంది మిత్రమా. ఒక్కరోజైనా ఒక్కసారైనా ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా.
మే 1వ తారీఖున ఎర్రజెండా మనం ఎగరేస్తా ఉంటే చికాగో కార్మికులు 8 గంటల పని విధానం సాధించుకొని విజయం సాధించిన రోజు మేడే. ఆ మేడేని కార్మికుల హక్కుల దినంగా ప్రకటిస్తా ఉన్నాం. అట్ల నుంచి ఏఐటీసీ స్థాపించి ఆ రోజు తెల్లోడి భారతదేశం వెళ్తా ఉన్నాం. వాళ్ళకి వ్యతిరేకంగా కార్మిక పక్షాన్ని నిలబడి కార్మిక వర్గాన్ని ఐక్యం చేసి ఈ దేశంలో అనేక చట్టాలు ఇందాక పెద్దలు చెప్పినట్టుగా 1926 రిజిస్ట్రేషన్ సంఘం రిజిస్ట్రేషన్ చేసుకునే చట్టం తీసుకున్నారు. 26లో ప్రారంభించి 47 వరకు బ్రిటిష్ వారి దేశాన్ని పోయేంత వరకు అనేక కార్మిక చట్టాలు చేసుకొచ్చింది సమైక్య కార్మిక ఉద్యమం. దాని నాయకత్వం వహించింది ఏఐటీసీ. భారతదేశంలో ఏఐటీసీ పుట్టిన తర్వాత 5 సంవత్సరాల తర్వాత భారత కమ్యూనిస్ట్ పార్టీ పుట్టింది. కార్మికుల పక్షాన నిలబడి, కార్మికుల హక్కుల కోసం నిలబడి, పేద ప్రజల కోసం నిలబడి, వాళ్ళ సమస్యల మీద పోరాడి ఏకైక జెండా ఎర్ర జెండాని కార్మిక సంఘ నాయకులు, కార్మిక వర్గానికి ఏఐటీసీకి నాయకత్వం ఇచ్చిన వాళ్ళు ఈ దేశంలో మనకు పార్టీ ఉండాలి, మా పార్టీ ద్వారా ఈ పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల్లో పోరాడాలి, పనిచేయాలి, కార్మిక వర్గాన్ని చైతన్యం తీసుకురావాలి, కాబట్టి రాజకీయ పార్టీ కావాలని చెప్పి భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించారు. భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించకంటే ముందే ఈ దేశంలో లాహోర్ కుట్ర కేసు, కాన్పూర్ కుట్ర కేసు, పెషావర్ కుట్ర కేసులు, అనేక కుట్ర కేసులు మోపి ఈ కార్మిక వర్గ నాయకుల్ని జైళ్ళలో వేస్తే 5 నుంచి 10 సంవత్సరాలు జైల్లో మగ్గి వాళ్లే వాదించుకొని వాళ్లే చదువుకున్నాడు కాబట్టి పెద్ద పెద్ద డాక్టర్లు చేసి లాయర్లు చేసిన వాళ్ళు ఈ కార్మిక వర్గ నాయకత్వం నుంచి వాళ్లే వాదించుకొని ఆ కోర్టు నుంచి బయటకు వచ్చి ఈ భారత కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించారు. రేపు డిసెంబర్ 26కి భారతదేశంలో కమ్యూనిస్ట్ పార్టీ స్థాపించి 100 సంవత్సరంలో అడుగుపెడతా ఉన్నాం. ఈ 100 సంవత్సరాల ఉత్సవంలో కార్మికులుగా మనం, కష్టజీవులుగా మనం చేసిన శ్రమ దోపిడీకి గురవుతా ఉంది. మనం పడే కష్టం మనకు రావట్లేదు, ఎవడో దోపిడీ చేసుకుపోతున్నాడు. ఇవాళ పేపర్లు చూసారుగా, అదానీ అనే కంపెనీ అమెరికాలో డబ్బులు చేసుకొచ్చి కొంతమంది జగన్ గారికి లంచం ఇచ్చి ఈ దేశంలో అనేక మంది ముఖ్యమంత్రులకి పెద్ద పెద్ద రాజకీయ నాయకులు లంచాలు ఇచ్చి ఈ దేశంలో కష్టం మొత్తాన్ని చేయడం కోసం కమిటీ పెట్టాడు. ఆయన అమెరికాలో కుంభకోణం నుంచి బయటకు వచ్చిండు. ఇలాంటి దొరలు భారతదేశంలో 100 కుటుంబాలు ఉన్నాయి. వాళ్ళు ఏ కష్టం చేయరు, ఏసీలో కూర్చుంటారు, విమానాల్లో తిరుగుతారు, హెలికాప్టర్లో తిరుగుతారు. ఎక్కడ ఆ పని చేస్తే కష్టం పోతుందంటే 100 మంది కుటుంబాల చేతుల్లో పోతా ఉన్నాయి. అంబానీ అదానీ లాంటి పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకు లక్షల లక్షల కోట్లు ఒక్క సంవత్సరం సంపాదిస్తా ఉన్నారు. రోజువారీ కష్టపడి రోజువారీ 12 గంటలు, 10 గంటలు, 15 గంటలు పనిచేస్తారు. మనకి తింటారు సరే తిండి ఉండదు, ఉంటారు సరే ఇల్లు ఉండదు, కట్టుకోవడం సరే బట్ట ఉండదు. మన పేదరికంలో మగ్గిపోతా ఉన్నాం. ఎందుకంటే వాళ్ళు ఏ కష్టం చేయని వాళ్ళు ఈ దేశంలో విమానాల మీద తిరుగుతా ఉన్నారు, ఏసీలు ఎట్లా ఉంటారు. అందుకనే భారతదేశంలో 100 రూపాయల ఆస్తి ఉంటే 80 రూపాయలు 100 మంది కుటుంబాల చేతుల్లో ఉన్నాయి. అంటే 140 కోట్ల మంది భారతదేశ జనాభా ఆస్తి మొత్తం కూడా 100 కుటుంబాల చేతుల్లో 80% ఉంది. రూపాయికి 80 రూపాయలు, 100 రూపాయలు 80 రూపాయలు 100 కుటుంబాల చేతుల్లో ఉన్నాయి. ఈ అన్యాయానికి వ్యతిరేకనే ఎర్రజెండా పోరాడేది. కష్టజీవుల కోసం, కార్మికుల కోసం, మీ హక్కుల కోసం మీరు పడుతున్న శ్రమ, ఆ శ్రమలో మీకు సమాన వాటా రావాలి. వాడు కూడా పోతా ఉన్నారు, ఇక్కడ బంద్ చేస్తా ఉన్నారు. హమాలీలు రోజువారీ మూటలు బట్టి కాటాలేసి, లారీ ట్రక్కు వేసి మోసి, భుజాల మీద మోసి 50 కేజీలు టిక్కీలేసి మోస్తారు. అది కూడా 100 కేజీలు ఉండే 100 కేజీలు ఉండటానికి లేదని చెప్పి అంతర్జాతీయంగా కార్మిక సంస్థ లేబర్ ఆర్గనైజేషన్ వాళ్ళతో పోరాడి భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ 50 కేజీల కంటే ఎక్కువ బరువు మోయడానికి వీల్లేదు. మోస్తే వాళ్ళకి వెన్నుపూసలు పోతాయి, ముఖాలకి గుజ్జు నరుగుతాయి, లేకపోతే బొక్కలు అరిగిపోతాయి. కాబట్టి 80 కేజీ 50 కేజీల కంటే ఎక్కువ ఉండడానికి వీల్లేదంటే కింటా వడ్ల బస్తా ఇలా 50 కేజీలకు వచ్చింది. అంటే కార్మిక వర్గం, కార్మికుడు పనిచేయాలంటే ఎలాంటి కష్టపడుతుందో ఇక్కడ వేసే కష్టం చేస్తే కష్టజీవులు చూడండి, వాడు వేసే కాటాలు చూడండి, వాడు చేసే పని చూడండి, ఆ దుమ్ము ధూళి అంతా వాళ్ళ ముఖాల్లో పోయి కష్టపడతా ఉంటే సాయంత్రం కల్లా ఏదో వ్యాపారస్తులు వచ్చి 4 డబ్బులు అట్టించి 4 డబ్బులు ఇచ్చి 400, 500, 1000, 2000 టేబుల్ వేసుకుని పోతా ఉండు. యాడిది కష్టం ఎక్కడికి వచ్చింది కష్టం? పంట పండించాడా, నూర్పించాడా, ఎక్కడికి వచ్చింది? ఇక్కడ చేసే అమ్మాయి కష్టపడతా ఉండు. ఊళ్ళో వ్యవసాయ కార్మికులు పోయి కూలీలు పోయి పంట నాటి పంట కోసి ఆడ కైలు చేసి చేసుకొస్తా ఉన్నాడు. అక్కడున్న భూమి ఆ రైతుది, అతను పెట్టుబడి పెట్టి వ్యవసాయం చేస్తాడు. కానీ మార్కెట్లోకి వచ్చి 1000 2000 బస్తాకి దోసుకొని పోయాడు. ఎవడంటే వ్యాపారస్తుడు. వాడు ఎక్కడికి వచ్చింది, వాడి కష్టం ఎట్టొచ్చింది వాడికి ఆ లాభం? కార్మిక వర్గం మనం పడే కష్టం మనకు రాకపోతే మధ్యలో దళారి వచ్చి దోపిడీ చేసుకొని పోతా ఉండు. ఇలాంటి దోపిడీ చేసే భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం ఆస్తిలో 80% ఒక్క 100 కుటుంబాల చేతుల్లో ఉంది. అందుకనే మీరు పడే కష్టం కష్టజీవికి రావాలి, కార్మికులు పడే కష్టం నుంచి సమాన వాటా రావాలి. వాళ్ళకి కాదు వాటా వచ్చేది, పెట్టుబడిదారులకి, వ్యాపారవేత్తలకు కాదు, కష్టపడే కార్మికులకి, పేద ప్రజలకి వీళ్ళ కష్టంలో పడే కష్టం నుంచి మనకు సరైన వాటా రావాలని చెప్పి ఎర్రజెండా పోరాడుతూ ఉంది. ఎర్రజెండా అధికారంలో ఉన్నా లేకపోయినా 100 సంవత్సరాలు ఇలా అడ్డుపడుతున్నామంటే ఎందుకంటే పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం ఆస్తులు పోగొట్టుకొని కుటుంబాలు ఆగమై వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు పోగొట్టుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నిజాయితీ నాయకులను బట్టి ఈ దేశంలో అధికారం లేకపోతే ఉన్నా లేకపోయినా కష్టజీవుల పక్షం నిలబడి పోరాడుతూ ఉంది. మీకు తెలుసు, ఈ దేశంలో స్వతంత్ర పార్టీ, జనతా పార్టీలు, దళ పార్టీ, పెద్ద పెద్ద పార్టీలు మీ పుట్టకట్ట ముందే, మనం పుట్టకట్ట ముందే వచ్చినైపోయినాయి. మనం పుట్టిన తర్వాత తెలుగుదేశం వచ్చింది. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండం పాలించిండు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం ముక్కలైన తర్వాత తెలంగాణ అడ్రస్ లేదు, ఎట్లయిందో. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టాడు, అధికారం రాలేమంటే మూసేసుకుని పోయాడు. తర్వాత జగన్ రెడ్డి వచ్చిండు, ఇక్కడ పార్టీ పెట్టిండు, రాష్ట్రం జీవితంలో అనుభవిండి, ఇక్కడ పార్టీ కనుమరుగైంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అధికారంలో సేపు ఎగిరిండ్రు, కష్టజీవులు పేద ప్రజల పక్షం నిలబడలేదు, వాళ్ళు అధికారం మోహనే మూసుకున్నారు, జెండాలు మూసినాయి. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ ఉంది, ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటుంది, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఎర్ర జెండా ఉంటుంది. దాని గొప్పతనం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కష్టజీవులు, కార్మికులు పడే కష్టం నుంచి పదిహేను వారం కోసం ప్రపంచ 100 సంవత్సరాలు ఇలా అడ్డుపెడుతున్నామంటే ఎందుకంటే పేద ప్రజల కోసం, కష్టజీవుల కోసం ఆస్తులు పోగొట్టుకొని కుటుంబాలు ఆగమై వేల వేల కోట్ల రూపాయల ఆస్తులు పోగొట్టుకున్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ నిజాయితీ నాయకులను బట్టి ఈ దేశంలో అధికారం లేకపోతే ఉన్నా లేకపోయినా కష్టజీవుల పక్షం నిలబడి పోరాడుతూ ఉంది. మీకు తెలుసు, ఈ దేశంలో స్వతంత్ర పార్టీ, జనతా పార్టీలు, దళ పార్టీ, పెద్ద పెద్ద పార్టీలు మీ పుట్టకట్ట ముందే, మనం పుట్టకట్ట ముందే వచ్చినైపోయినాయి. మనం పుట్టిన తర్వాత తెలుగుదేశం వచ్చింది. ఈ దేశాన్ని, ఈ రాష్ట్రాన్ని బ్రహ్మాండం పాలించిండు ఎన్టీ రామారావు గారు, చంద్రబాబు నాయుడు గారు. రాష్ట్రం ముక్కలైన తర్వాత తెలంగాణ అడ్రస్ లేదు, ఎట్లయిందో. చిరంజీవి గారు ప్రజారాజ్యం పెట్టాడు, అధికారం రాలేమంటే మూసేసుకుని పోయాడు. తర్వాత జగన్ రెడ్డి వచ్చిండు, ఇక్కడ పార్టీ పెట్టిండు, రాష్ట్రం జీవితంలో అనుభవిండి, ఇక్కడ పార్టీ కనుమరుగైంది. ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినాయి. అధికారంలో సేపు ఎగిరిండ్రు, కష్టజీవులు పేద ప్రజల పక్షం నిలబడలేదు, వాళ్ళు అధికారం మోహనే మూసుకున్నారు, జెండాలు మూసినాయి. ఈ కమ్యూనిస్ట్ పార్టీ ఇక్కడ ఉంది, ఆంధ్ర రాష్ట్రం ఉంటుంది, ఈ దేశంలో 29 రాష్ట్రాలు ఉంటుంది, ప్రపంచంలో అన్ని దేశాల్లో ఎర్ర జెండా ఉంటుంది. దాని గొప్పతనం ఏంటంటే ప్రపంచవ్యాప్తంగా కష్టజీవులు, కార్మికులు పడే కష్టం నుంచి పదిహేను వారం కోసం ప్రపంచవ్యాప్తంగా పోరాడేది ఏకైక జెండా ఎర్ర జెండా.
ఎందుకంటే కష్టజీవుల కష్టాన్ని భారతదేశంలోనైనా, అమెరికాలోనైనా, బ్రిటన్లోనైనా, ఫ్రాన్స్లోనైనా ఎక్కడైనా దోపిడీ చేసేటువంటి ఆ వ్యాపారస్తులు, ఆ పెట్టుబడిదారే. కాబట్టి వాడికి వ్యతిరేకంగా నిలబడి మన కష్టాన్ని దోపిడీ గురి కాకుండా మన సరైన వాటా కోసం పోరాడే జెండా ఎర్ర జెండా. ఆ ఎర్ర జెండాను ఆదరించండి. మీకు కార్మిక సంఘాలు క్రియాశీలకంగా పాల్గొనండి. కమ్యూనిస్ట్ పార్టీ ఒక సభ్యత్వం తీసుకోండి. సంఘటితమై మీరు బలపడి, సంఘం బలపడి మీకు పోరాడే శక్తి వస్తే మీకు ఎర్ర జెండా అండగా ఉంటుంది. ఆ జెండా ఉంటే కొండంత ధైర్యం ఉంటుంది. ఆ జెండా పట్టుకుని రోడ్డు మీద ఎక్కితే ఏ పాలకుడైనా ఏ పోలీసుడైనా గుండెలు దడేలు మరి మోగుతాయి. ఎందుకంటే ఆ జెండాకు ఉన్నటువంటి పవర్ అసెట్ పవర్. అలాంటి జెండా కింద, అలాంటి పార్టీ కింద మీ సభ్యులై ఉండి క్రియాశీలకంగా ఉండండి. మీ కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఇబ్బంది వచ్చినా, ఏ ఇది వచ్చినా అండదండగా ఉండేది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్ర జెండా ఏఐటీసీ. దాన్ని ఆదరించండి. అలాంటి పార్టీలో 100 సంవత్సరాలు చేరబోతున్న సందర్భంగా మనందరం గర్వపడదాం. అనేక మంది అనేక త్యాగాలు చేశారు. తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో నిజాంకి వ్యతిరేకంగా 4,500 మంది తెలంగాణ గడ్డ మీద అమరులయ్యారు. అనేక మంది ఆడపడుచుల్ని పక్కనోడు తీసి బతుకమ్మలు ఆడించినటువంటి నీచ సంస్కృతి నుంచి పేద ప్రజల్ని, కష్టజీవుల్ని ఎర్రజెండా నిలబెట్టి పోరాటం చేసి ఈ తెలంగాణని భారతదేశం విలీనం చేసే చరిత్ర ఈ జెండాకుంది. అనేక మంది వీరులు అనేక మంది త్యాగాలు చేసి ఈ దేశంలో ఎర్రజెండా నిర్మించారు. అలాంటి ఎర్రజెండాకి 100 సంవత్సరాల్లో అడుగెడుతున్న సందర్భంగా మీరందరూ కూడా సభ్యత్వం తీసుకొని భవిష్యత్తులో మన కోసం నిలబడేది ఎర్రజెండా, మన కోసం నిలబడేది కమ్యూనిస్ట్ పార్టీ, మన కోసం నిలబడేది ఏఐటీసీ. దాన్ని బలపరచడం ద్వారా, దాన్ని అభివృద్ధి చేయడం ద్వారా మాత్రమే మన కష్టాలు చేస్తాయి తప్ప ఈ బూర్జా పార్టీలు, Congress party, TRS, Telugu Desam, Jagan party, ఇంకో పార్టీ, ఇంకో పార్టీ ఏది కూడా కష్టజీవుల పక్షాన నిలబడే పార్టీ కాదు. మన ఇవాళ మనకు వచ్చే శ్రమ, మనం పడే కష్టం, మనకు సరైన వాటా వస్తే వీళ్ళ రేషన్ బియ్యం అవసరం లేదు, వీళ్ళు 2000 పెన్షన్ అవసరం లేదు, ఏది అవసరం, ఏ సంక్షేమ పథకం కూడా అవసరం లేదు, తెల్ల కార్డు అవసరం లేదు, ఆరోగ్యశ్రీ అవసరం లేదు. మనం పడే కష్టాన్ని మన సరైన వాటా మనం తీసుకుంటే ఇంతకంటే ఉన్నతమైన బతుకు బతుకుతాం. ఈ సమాజంలో ఉన్నోడు లేనోడనే అందరం లేని సమాజాన్ని కోరుకుంది ఎర్రజెండా. కాబట్టి ఆ ఎర్రజెండాని నిలబెట్టడం, ఆ ఎర్రజెండా బలపరచడం ద్వారా మన కష్టాలు తొలగించుకోవాలి. అదే మనం ఎంచుకునే నిజమైన మార్గం అని చెప్పి ఇంతమంది కల్లూరు మండల కేంద్రంలో సమావేశమైనటువంటి ఏఐటీసీ కార్యకర్తలందరూ కూడా కమ్యూనిస్ట్ పార్టీ సభ్యులుగా క్రియాశీలంగా పాల్గొని చేరి ఉత్సాహపూరిత వాతావరణంలో 100 సంవత్సరాల ఏఐటి సిపిఐ దినోత్సవం జరుపుకుందని చెప్పి హాజరైన మీ అందరికీ మరొకసారి భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి తరఫున అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.